Hello viewers, tip number 1. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బ్రష్లు ఇలా ఒకే దగ్గర పెట్టేస్తూ ఉంటాం కదండి. ఒక్కరికి ఇన్ఫెక్షన్ ఉంటే అందరికీ వచ్చేస్తుంది కదా. అలా కాకుండా సపరేట్గా ఉండాలంటే ఇలా చేసేయండి. పిల్లలు వేసుకునే పెయింటింగ్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా రీయూజ్ చేసుకోవచ్చు. వెనకాల వైపున డబల్ టేప్ పెట్టుకొని ఇలా గోడకి అంటించుకుంటే ఏ బ్రష్కి ఆ బ్రష్ సపరేట్గా ఉంటుంది, ఎలాంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. మీరు ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఖాళీ అగరబత్తి డబ్బాని తీసుకున్నానండి. ఒకవైపు ఇలా కట్ చేసుకున్నాను, ఇంకొక వైపు చూసారు కదా, దాని పక్కన ఇలా 3 హోల్స్ పెట్టేసుకున్నాను అనమాట. దానిపైన ఇలా ఫోమ్ షీట్తో డెకరేట్ చేసుకుంటున్నాను. మీరు కలర్ పేపర్ అంటించుకున్నా కూడా పర్వాలేదండి. తర్వాత కార్డ్బోర్డ్ని ఇలా కట్ చేసుకొని అంటించుకొని పెయింట్ చేసుకున్నాను. గ్రీన్ కలర్ పేపర్ తీసుకొని ఆకుల్లాగా కట్ చేసుకొని ఫెవికాల్తో ఇలా అంటించుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయేలాగా చేస్తున్నాను ఇక్కడ నేను. తర్వాత ఒక కలర్ పేపర్ని తీసుకొని ఇలా బర్డ్ లాగా డ్రా చేసుకున్నాను. చూసారు కదా, ఇలా రెండు డ్రా చేసుకొని ఆపోజిట్ కలర్స్ ఇలా అంటించుకొని మనం రెడీ చేసుకున్న బాక్స్ పైన ఇలా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత ఏదైనా హుక్స్ తీసుకొని దీనికి అటాచ్ చేసుకోవాలి. బ్యాంగిల్స్ కట్ చేసి పెట్టుకోవచ్చు, ఏదైనా వైర్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాంటి హుక్స్ మనకి షాప్లో దొరుకుతాయి, వాటిని తీసుకొని కూడా మనం ఇలా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనం పైన పెట్టుకున్న హోల్స్కి పెన్స్ పెట్టుకున్నాను. ఇంపార్టెంట్ కార్డ్స్ ఏవైనా ఉన్నా కూడా, పెళ్లి కార్డ్స్ కూడా మనం పైన అందులో పెట్టేసుకోవచ్చు, కీస్కి యూస్ చేసుకోవచ్చు. టిప్ నెంబర్ 3, ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకున్నానండి, అయిపోయింది. చూసారు కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా పేపర్ అనేది. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా పిన్ పంచ్తో ఇలా పిన్ చేసేసుకుంటున్నాను. గ్లూతో అంటించుకున్నా కూడా బాగుంటుంది. తర్వాత ఇలా కలర్ పేపర్తో డెకరేట్ చేసుకుంటున్నానండి. రెండు వైపులా కూడా కలర్ పేపర్ని అంటించుకోవచ్చు, లేదంటే క్లాత్ అయినా కూడా అంటించుకోవచ్చు. ఇక్కడ ఒక వైపున ఇలా కట్ చేసుకుంటున్నానండి. హాఫ్ సర్కిల్ లాగా కట్ చేసేసుకోండి, కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. చూసారు కదా, మనకి లోపల 4 అరలు అనేవి ఏర్పడ్డాయి. మన విజిటింగ్ కార్డ్స్ కానీ, ఐడి కార్డ్స్ కానీ, పాన్ కార్డ్స్ కానీ, లేదంటే ఏటీఎం కార్డ్స్ కానీ పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4, మనం రోజు వంట చేసి చేసి చాకులు అనేవి మొండిగా అయిపోతూ ఉంటాయి కదా. చూసారు కదా, ఎంత చేసినా కూడా కట్ అవ్వడం లేదు. చాలా ఈజీగా సింపుల్గా మన ఇంట్లో ఎన్ని చాకులు ఉన్నా కూడా షార్ప్ చేసుకోవచ్చండి. దీన్ని ఉప్పు కాగితం అంటారు, లేదంటే శాండ్ పేపర్ అంటారు అనమాట. ఇది షాప్లలో దొరుకుతుంది. బట్టల క్లిప్కి ఇలా పెట్టేసుకోవాలి. చూసారు కదా, వెనక్కి ఇలా ఫోల్డ్ చేసుకొని చాకుని అందులో పెట్టి రబ్ చేసుకున్నట్లయితే చాలా షార్ప్ అవుతుందన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఎన్ని చాకులు ఉన్నా కూడా చాలా షార్ప్ అవుతాయి. మీరు ట్రై చేయండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరింట్లో కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా సింపుల్గా ఇలా మీరు చేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా కట్ అయిపోతుందో. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 5, కుక్కర్ ఖరాబ్ అయిన తర్వాత ఇలాంటి గాస్కెట్లు ఉంటాయి కదా, వాటిని ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. బట్టల క్లిప్లు అన్నింటినీ వీటికి ఇలా వేసేసుకొని చేయికి తగిలించుకొని బట్టలు ఆరేయడానికి వెళ్ళిపోవచ్చు, లేదంటే ఎక్కడైనా హ్యాంగ్ చేసుకోవచ్చు. డబ్బాలో వేసుకున్నట్లయితే తీయడం పెట్టడం చాలా ఇబ్బంది అవుతుంది కదా, ఇలా అయితే చాలా సింపుల్గా యూజ్ చేసుకోవచ్చు. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.